వైసీపీకి వెన్నులో వణుకు పుట్టిందని రాజమండ్రి టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు అన్నారు. బీసీ డీఎన్ఏలోనే టీడీపీ ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో బీసీ సప్లాన్ నిధులు పక్కదారి పట్టి ఏ కార్పొరేషన్కు కుర్చీలు కూడా లేవన్నారు. మంత్రి వేణు బహిరంగ సభలో ఒక్క పెద్ద రెడ్డి కాళ్లు మొక్కి మా జాతి మీ దగ్గర ఉందని చెప్తారా, మీకు ఆ హక్కు ఎవరిచ్చారు అంటూ ప్రశ్నించారు. బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీల దశ దిశ మారబోతోందని వాసు పేర్కొన్నారు.
బీసీలకు మాట ఇచ్చారు, నెరవేర్చారు. బీసీల డిఎన్ఏలోనే తెలుగుదేశం పార్టీ ఉంది. ఈ రోజున ఈ యొక్క బీసీల యొక్క రుణం తీర్చుకునేందుకే బీసీ డిక్లరేషన్ని తీసుకువచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. తప్పకుండా దీనివల్ల బీసీల యొక్క దశ దిశ మార్చడం జరుగుతుంది. ఈరోజు బీసీల యొక్క ఉపకులాలైన నూట యాభై ఏడు బాధ్యతని, వాళ్ళ యొక్క అభివృద్ధిని ఈ డిక్లరేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఈరోజు మీరు చూసినట్లయితే బీసీ కులాలకు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ అమలు. ఆ పెన్షన్ కూడా మూడు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలకి పెంచడం జరిగింది. బీసీలకు ఐదు వేలు ఐదేళ్లలో లక్షా యాభై వేల కోట్లు కేటాయింపులు. స్థానిక సంస్థల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతకానితనం వల్ల రిజర్వేషన్ ఏదైతే ముప్పై నాలుగు.